సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. karlapalem వెళుతున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బాపట్ల జిల్లా karlapalem, కర్లపాలెంలో ఉన్నటువంటి చేపల మార్కెట్. ఈరోజు ఆదివారం అవడం చేత చేపల మార్కెట్కి వెళ్ళడం జరిగింది. అయితే కార్తీక మాసం అవడం చేత చేపలేమి తీసుకోలేదు. చేపల వీడియోలు పెట్టి చాలా కాలం అవుతుంది కాబట్టి మనం ఈ యొక్క వీడియోలు ఎక్కువగా చేపలు ఆ మార్కెట్, ఇతరత్ర మార్కెట్లు చూస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం karlapalem వెళ్ళి కర్లపాలెంలో ఉన్నటువంటి చేపల మార్కెట్ చూద్దాం. కార్తీక మాసం అవడం చేత ఆ చేపలు నేను తీసుకోవడం జరగలేదు. ఎక్కువగా ఈ యొక్క ఛానల్ మనం ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో అంటే చుట్టుపక్కల వాతావరణం, ఆ ప్రదేశాన్ని చూసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మనం ఒక పని మీద karlapalem వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి చేపల మార్కెట్ని చూడడం జరిగింది. ఆ చేపల మార్కెట్ వీడియోని ఇప్పుడు మనం చూద్దాం. Okay, started. ఈ karlapalem అనేది మనకి బాపట్ల జిల్లాలో ఉంది. బాపట్ల నుంచి మనకి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది karlapalem. పొన్నూరు నుంచి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేను పొన్నూరు నుంచి karlapalem వెళ్ళడం జరిగింది. మనకి దారిలో ఈ విధంగా సీనరీస్ చూసుకుంటా ఆదివారం రోజున ఈ విధంగా karlapalem చేపల మార్కెట్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చున్నాము. డిస్క్రిప్షన్లో మ్యాప్ లింక్ ఇస్తాను. karlapalem చుట్టుపక్కల ఉన్నవారు డైరెక్ట్గా ఈ యొక్క మార్కెట్కి వచ్చేయవచ్చు. ధరలు చాలా తక్కువగా అందుబాటు ధరలో ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఇంతకుముందు ఆల్రెడీ మనం అనేక రకాల చేపలు ఆ మార్కెట్ని మనం చూసున్నాము. బొచ్చెలు అలాగే రాగండి మాత్రమే మనకి ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి బయట. ఇది సముద్రపు ఒడ్డున ఉంటున్నటువంటి ప్రాంతం కాబట్టి అనేక రకాలైనటువంటి చేపలు ఇక్కడికి వస్తాయి. ప్రత్యేకంగా ఇది చలికాలం అవటం చేత మట్ట గుడిసెలు, బురద మట్టలు అంటారు, అవి ఈ యొక్క చలికాలంలో ఎక్కువగా ఇక్కడికి వస్తాయి. కేజీ 200 రూపాయల చొప్పున తెచ్చినటువంటి గంట, గంటన్నర, 2 గంటల వ్యవధిలో అమ్మేయడం జరిగింది. తెల్లారుజామున 5 గంటలకే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. karlapalem చేపల మార్కెట్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. డిస్క్రిప్షన్లో ఈ యొక్క మ్యాప్ లింక్ ఇస్తాను. చుట్టుపక్కల వారు డైరెక్ట్గా మ్యాప్ను ఉపయోగించుకొని ఈ యొక్క మార్కెట్కి వచ్చేయవచ్చు. ధరలు చాలా తక్కువగా ఉన్నాయని తెలుస్తూ ఉంది. కేజీ 200 కాడికి మనకి ఈ యొక్క మట్ట గుడిసెలు, మట్ట గుడిసెలు అంటే బురద మట్టలు, బురద మట్టలు అంటే మనకి కొరమేన్లు అంటారు కదా, ఈ పావురాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. జత పావురాలు వచ్చేసి 150 రూపాయలు అతను పట్టుకొని ఉన్నారు. అలాగే నాటుకోళ్ళు కూడా తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారు. ఇదంతా మార్కెట్ అనమాట. ఊరు చిన్నది అయినప్పటికీ ఇక్కడ హైవే ఏర్పడడంతో ఇక్కడ మార్కెట్ కూడా పెరిగిందని చెప్పవచ్చు. ఇది కార్తీక మాసం అవడం చేత ధరలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. చేపల సరుకు కూడా ఇప్పుడు నేను ఈ సమయం ఇక్కడికి వచ్చేసరికి ఉదయం 8 అయింది, 8:30 ప్రాంతం అయింది. అయినా కానీ చేపలు అట్లాగే ఉన్నది. అంటే మార్కెట్ 11 గంటల దాకా ఉంటుంది. కాకపోతే మనకి నచ్చినటువంటి చేపలు వచ్చేసి మనకి ఉదయాన్నే వచ్చి వెళ్ళిపోతాయి అనమాట, తీసుకెళ్ళిపోతారు. ఉదయం 5 గంటలకే మార్కెట్ స్టార్ట్ అవుతుందని చెప్పుకున్నాము. ఈ చిన్న చేపలు ఎక్కువగా పక్కన ఈ సముద్రపు చేపలే కాకుండా ఇట్లా ఇప్పుడు మనం చూస్తున్నాము కాలవ, ఈ కాలవల్లో ఈ యొక్క కృష్ణానది పాయ అనమాట. అట్లా వాళ్ళు వేట చేసి ఈ విధంగా బాక్సులు నీళ్లు ఆహారం తీసుకెళ్ళిపోయి అక్కడే వేటను చేసి సముద్రంలోనే కాకుండా ఇట్లా కాలవల్లో కూడా చేపలు తీసుకొచ్చి అక్కడ అమ్ముతూ ఉంటారనమాట. ఓకే, అంటే ఇది కార్తీక మాసం అవడం చేత నేను చేపలు తీసుకోలేదు. కాకపోతే ఈ యొక్క ప్రాంతానికి వచ్చాను కాబట్టి చేపల వీడియోలు చేసి చాలా అవుతుంది కాబట్టి ఈ యొక్క చేపల వీడియోని చూసి అప్లోడ్ చేసి మీకు అందించడం జరుగుతుంది. చుట్టుపక్కల వ్యూను చూసుకుంటూ తిరిగి మన ప్రదేశానికి మనం స్వస్థలానికి చేరుకోవడం జరుగుతుంది. ఇక్కడ చేపల ధరలు వచ్చేసి ఏ చేపలు అయినా కానీ మట్ట గుడిసెలు నిన్న మనం చెప్పుకున్న బురద మట్టలని కేజీ 200 కాడికి అమ్మడం జరిగింది. అలాగే జల్లలు కేజీ 150 రూపాయల కాడికి అమ్మడం జరిగింది. అలాగే ఇతరత్ర చేపలు రొయ్యలు కానీ పీతలు కానీ కేజీ 400 అట్లా కొరమీనులు చూస్తే 400 రూపాయలు అలా ఉన్నది. బయట మార్కెట్తో పోలిస్తే చాలా తక్కువ ధరగానే మనం చెప్పుకోవడం జరుగుతుంది. మనకు అడ్రస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను. దగ్గరలో ఉన్నవారు ఈ యొక్క మార్కెట్కి వచ్చి చూడవచ్చు. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. చూసాం కదా karlapalem చేపల మార్కెట్, నెక్స్ట్ రేపల్లి చేపల మార్కెట్, తర్వాత నిజాంపట్నం, అట్లాగే ఇతరత్ర ఆలయాలు, చూడదగిన ప్రదేశాలు, వాటి గురించి తర్వాత వచ్చేటటువంటి వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.